రాష్ట్ర ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు మన కదిరి నియోజకవర్గం, మా మండలం తలుపుల మండలం, మా పంచాయతీ పెద్దనారపల్లి పంచాయతీకి పెన్షన్లు పంచేదానికి వచ్చారు. Very good. గతంలో కూడా జలగ వెంకటరావు గారు వచ్చినారు, మళ్ళీ ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ పల్లెబాట అని చెప్పి ఆయన వచ్చారు. రాజీవ్ గాంధీ పల్లెబాటకు రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు మా పల్లెల్లో ఒక పండుగ వాతావరణం. ఆయన బస్సులో వచ్చి ప్రజలు ఊరు ఊరు నిలబెట్టుకుంటా అందరు ప్రజలు అడుగుతా వాళ్ళ కోరికలు అడుగుతా అంటే నేను శాంక్షన్ చేస్తా ఉంటే దాంట్లో భాగంగానే మాకు చాలా ఆ మండలంలో కొండారెడ్డి చెరువు కానీ, లేకపోతే పల్లెల్లో అడిగినప్పుడు ఇంటిలో ఇల్లు ఇవ్వటం కానీ, మా ఊరికి ఇల్లు కావాలంటే 100 కావాలన్నా 200 కావాలన్నా రాసుకోపని చెప్పటం కానీ, ఇట్లాంటి కోరికలు ఎన్నో తీరినాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, పోయినారు. ఒకరోజు గ్యాప్ ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే ప్రజల వాయిస్ కనుక్కుందామని. అడిగితే ఆయన వచ్చినాడు, ఆయన పోయినాడు, మాకేం ఒరిగింది ఏం లేదు, ఏదో మా మండలానికి వస్తా అంటే ఆయన వస్తున్నాడు, ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, మా మండలం బాగుపడుతుంది, మా నియోజకవర్గం బాగుపడుతుంది అనే ఆశలో ఉన్న ప్రజలు ఆయన వచ్చినాడు పోయినాడు, తుస్సుమనింది ప్రోగ్రాము, మాకేం మేలు జరిగిన కార్యక్రమం జరగటం లేదన్నారు. పెన్షన్లు ఇవ్వటానికి వచ్చావు నువ్వు, పెన్షన్లు ఎవరికి ఇచ్చావు నువ్వు? గతంలో ఇచ్చిన పెన్షన్లకి తర్వాత నువ్వు చెప్పిన మాటకి ఏమన్నా సంబంధం ఉందా? నువ్వు 50 ఏళ్ళు పైబడిన మహిళలకి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి నేను పెన్షన్లు ఇస్తా అని చెప్పి ఈ పొద్దుటికి సంవత్సరంన్నర గడిచిపోయినా కూడా దాన్ని ఊసెత్తటం లేను. పోనీ అదే పెన్షన్లలో కొత్త పెన్షన్ ఒక్క పెన్షన్ అన్న ఇచ్చావా నువ్వు? ఒక్క పెన్షన్ కూడా ఇలా. ఇదే నియోజకవర్గంలో ఉన్న పెన్షన్లు పెరికేసే కార్యక్రమం ఒక 5-6 వేల పెన్షన్లు పెరికేసినావు కూడా. నువ్వు ఇచ్చిన మాటలు నీకు గుర్తున్నాయా? పెన్షన్లు పంచేదానికి ఇక్కడికి వస్తున్నావో ఒక్క మారన ఆలోచించావా? ప్రజలు ఇలా ఆలోచిస్తారే, నేను ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేకపోయినానే, 50 ఏళ్ళు దాటిన మహిళలకు నేను పెన్షన్ ఇస్తా అని చెప్పిన వాళ్ళకి ఇవ్వలేకపోయినానే, ఇంకా ఉన్న కొన్ని పెన్షన్లు పెరికేశానే, ఎలా ఏ మొహం పెట్టుకొని పోవాలి నేను ఆడికి, ప్రజలు ఏమన్నా అనుకోరని. ఎందుకంటే నువ్వు వాడికి తోలుకున్న వాళ్ళని మీ వాళ్ళని తోలుకుంటావు, భయభ్రాంతులకు గురి చేసింటావు, భయము ఎవరు క్వశ్చన్ చేయలేకపోయినారు. వాళ్ళు క్వశ్చన్ చేయలేంత మాత్రాన బయటికి రాకుండా ఏం పోవు. ప్రజల్ని ఇప్పుడు అడిగితే ఏందిలేనైనా వచ్చినాడు పోయినాడు ఆయన వచ్చి మాకేం ఫలితం లేదని అక్కడికి వచ్చేసింది. ఏం చేసావు నువ్వు? పోనీ ఆ సిలిండర్లన్నా గతంలో పోయిన సంవత్సరం సంబంధించిన 3 సిలిండర్లకు కానీ ఒక సిలిండర్ లెక్క ఇచ్చావు, ఆ ఒక్క సిలిండర్ డబ్బు కూడా ఇంతవరకు రాలే, ఈ బుద్ధుడు కూడా మా అకౌంట్లలో పల్లె. పోనీ మా ప్రాంతానికి వచ్చినావే, నిరుద్యోగ భృతి ఏమన్నా నీకు గుర్తొచ్చిందా? ఉద్యోగస్తులకి నేను ఉద్యోగం ఇప్పిస్తాను, ఒకవేళ ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పినావే, ఏమన్నా నిరుద్యోగ భృతి ఏమన్నా వచ్చిందా? దాని గురించి ఏమన్నా ఊసెత్తుతున్నావు నువ్వేమన్నా?
పోనీ 18 ఏళ్ళ నుండి 59 ఏళ్ళ 60 ఏళ్ళ వయసున్న మహిళలకు అందరికీ నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000 లెక్కిస్తా అని చెప్పినావే. మరి ఆడేమో మహిళామూర్తులు మీ అకౌంట్లోకి ఇంత డబ్బు వేసినా అని చెప్తున్నావే, వాళ్ళకి ఇచ్చిన మాట ఆ మహిళలను చూసినప్పుడు నీకు గుర్తు రాలేదా బాబు గారు? వాళ్ళకి మాట ఇచ్చినాము, సంవత్సరంన్నర గడిచిపోయింది, పోనీ ఈ లేకపోయినావు, ఎప్పుడు ఇస్తావు నువ్వు మాటని చెప్పినావు నువ్వేమన్నా? అది కూడా చెప్పలేకపోయినావు కదా. మంచి వ్యవసాయము రైతులు ఉన్న ప్రాంతానికి వచ్చి నువ్వు గతంలో ఏం మాట ఇచ్చావు ఎన్నికల ముందు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సహకారం కాకుండా నేను ఒక్కనే 20,000 రూపాయలు ఇస్తాను, కేంద్రం ఇచ్చే 6,000 కాకుండా అని చెప్పిన నువ్వు మొట్టమొదటి సంవత్సరం మొత్తం ఎగ్గొట్టి ఇప్పుడు ఈ సంవత్సరంకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వంతో సహా అంటే వాళ్ళు 6,000 ఇస్తారు, నేను 14,000 ఇస్తా, వెరసి 20,000 అవుతుంది పంచుతా అంటున్నావే. చెప్పిన మాటలు అప్పుడే మర్చిపోతే ఎలా బాబు గారు మీరు? పోనీ స్థానిక నాయకులు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఉండే, నాకేం అర్థం కావటంలా, నువ్వు గొడ్డలి నేరాలు క్రైముల గురించి మాట్లాడుతున్నావు. క్రైమ్ అనేది ఒకటి వస్తే దానికి సింబల్ ఎవరన్నా ఉండాడు, దానికి రూపం ఏదైనా ఉందంటే అది నువ్వే అని గతంలో మా సిద్ధారెడ్డి గారు చెప్తాను, మా మాజీ ఎమ్మెల్యే గారు చరిత్రలు చరిత్రలుగా చెప్పారు నీ క్రైమ్ గురించి, నీ నేరాల గురించి, నీ నేర సంస్కృతి గురించి. ఒక మారి యూట్యూబ్లో చెక్ చేసుకుంటే పుటాను పుటలుగా నీ గురించి, నీ నేర చరిత్ర గురించి ఆయన చెప్పిన, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లే నీ నేర చరిత్ర గురించి. గొడ్డలు అంటావు, నీళ్ళు అంటావు, రక్తం అంటావు. ఏమయ్యా నీళ్ళు నాకు అర్థం కాలేదు, హెచ్ఎన్ఎస్ఎస్ ఎవరయ్యా పెట్టింది? రామారావు గారు పెడితే రాజశేఖర రెడ్డి గారు అభివృద్ధి చేసి కెనాల్ తీసుకొస్తే ఆ కెనాల్తో నీళ్లు బారే కార్యక్రమం. ఈవెన్ టన్నెల్ కూడా కాస్త కూస్త తక్కువ ఉంటే మా మాజీ ఎమ్మెల్యే గారు కూడా కంప్లీట్ చేసిపోయిన తర్వాత ఈ పొద్దు దేవుని దయ వల్ల వర్షాలు బాగా పడినాయి, ఆ నీళ్లు సర్ప్లస్ ఉన్నాయి, కొద్దిగా మా చెరువులకు నీళ్ళు ఇచ్చిండొచ్చు కాక అంత మాత్రాన అప్పుడే నువ్వు ఏదో పెద్ద చేసినట్టు అందరూ పెద్దోళ్ళు వాళ్ళు తయారు చేసిపోయిన కెనాల్లో నువ్వు కొన్ని నీళ్లు వదులుతానే రక్తము నీళ్లు గొడ్డల గురించి మాట్లాడేంత ఇది పద్ధతి కాదు, మీకు గుర్తుపెట్టుకోండి. అందులో పులివెందుల ప్రాంతానికి కూడా మేము నీళ్ళు ఇచ్చినామంటున్నారు మీరు. పులివెందుల ప్రాంతానికి ఇంచు ఇంచుకు ప్రతి సెంటుకు నీళ్ళు వచ్చే విధంగా రాజశేఖర రెడ్డి గారు బ్రహ్మాండంగా ప్లాన్ చేసిపోయి వాళ్ళకి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం బాగా జరుగుతుంది. నిన్నేదో జెడ్పీటీసీ ఎన్నికల్లో మీరు ఇచ్చిన మాట ఇచ్చిన ప్రకారం అక్కడ ఒకటి ఎర్ర చెరువు ఉంది, ఆ ఎర్ర చెరువుకు నీళ్ళు ఇస్తామని ఇచ్చినారు, వదిలినారు, నీళ్లు పోతానే ఉన్నాయి, నీళ్ళు వేస్ట్గా పోతానే ఉన్నాయి. అది ఎప్పుడో నిండిపింటుంది ఆ చెరువు కూడా, దాన్ని కట్టక అడ్డం వేసుకునేది కూడా మీ చేతగాలే. మా ప్రాంతంలో కూడా ఒక చెరువుకు నీళ్ళు వదిలినారు, ఆ చెరువు నీళ్లు పోయి నిండిపోయి అటు పక్కన ఉంటే ఆ పక్క ఆ తక్కలపల్లి డ్యాంకి వెళ్ళిపోతున్నాయి తప్ప మన జిల్లాలో కానీ మన కాన్స్టిట్యున్సీలో కానీ ఆ నీళ్ళు ఉండటంలా, అది పూడ్చుకునేది కూడా మీకు చేతకావటంలే. ఎన్నో మాటలు చెప్పినారు మీరు గతంలో, ఆ మాటలన్నీ గుర్తుపెట్టుకోండి. కదిరికి రింగ్ రోడ్డు అన్నారు, ఏమైంది? మా ప్రభుత్వంలో బైపాస్ రోడ్డు తీసుకొచ్చి బైపాస్ అని వేయగలిగినాం. మీరు రింగ్ రోడ్డు అన్నారు, అటుపక్క రోడ్డు గురించి ఇంతవరకు ఆ ప్రస్తావన కూడా లేదు.
ఏందయ్యా మీరు కాలేజ్ సర్కిల్ నుండి ఆ టెంపుల్ వరకు మేము డెవలప్ చేసి చూపించిన ఆ పొద్దున అడ్డపడి ఆ రోజంతా ఎంక్రోచ్మెంట్ చేయలేకపోయినా మేము. ఈ పొద్దు ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర పాటు అవుతోంది, ఏ పని చేసుకోలేకున్నారు మీరు. లాస్ట్కి ఎన్పీ కుంట రోడ్డు కూడా ఇన్ని రోజులు అయిపోతుంది, ఇప్పుడు కంప్లీట్ చేసుకోలేకుండా మేము ఆ ప్రభుత్వంలో వచ్చిన రోడ్డుని. ఎస్, మా ప్రభుత్వంలో కొద్దిగా లేట్ అయింది వాస్తవమే, దాన్ని ఆ తప్పిదాలని కాంట్రాక్ట్లో తప్పిదమో ఇంకో తప్పిదమో దాన్ని మేము మా తప్పని కాదని మేము ఒప్పుకోవటం అనటం లేదు. ఇక్కడ మీరు వచ్చి సంవత్సరంన్నర అవుతుంది, దాని మీద ఎంత ప్రచారం చేశారు మీరు ఎన్పీకుంట రోడ్డు మీద, ఆ ప్రచారాలని ఏమైనాయి? ఈ బుద్ధ అది కూడా కంప్లీట్ చేసుకోలేకున్నారు. బైపాస్ మేము టోటల్ కంప్లీట్ చేసి అవతలికి పాస్ అయితే చేసి పెడితే ఒక్క పోల్ అడ్డం వస్తే ఒక్క పోల్ని తీసుకునే యోగ్యత లేదు మీకు. సంవత్సరంన్నర పాటు అవుతుంది. ఒక కరెంట్ పోల్ అడ్డం ఉందని చెప్పి ఈ బుద్ధి కేవలం అక్కడ పులివెందుల రోడ్లో లారీలు ఎక్కితే అనంతపురం రోడ్డు వరకే దారి ఉంది తప్ప హిందూపురం రోడ్లోకి వచ్చేదానికి ఇంతవరకు బైపాస్ ఓపెన్ కావటంలే. కారణం ఆ పోల్ ఒక్కటి మార్చుకోలేకున్నారు మీరు. ఎక్కడ పని చేస్తున్నారబ్బా మీరు? మళ్ళీ మీరు కూడా నీతులు చెప్తా ఉంటే మేము వింటూ ఉండాలన్నా? మీరా మా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేంత శక్తి మీ దగ్గర కదిరి ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నాను నేను, కందికుంట వెంకటప్రసాద్ గారికి. మీరు నేర చరిత్ర గురించి మాట్లాడే అర్హత మీకు లేదు, అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు, హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్లో నీళ్ల గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. కారణం ఏంటి? ఇవన్నీ చేసింది మా ప్రభుత్వం అయ్యా. ఈ బుద్ధి నువ్వు వచ్చి చెప్పుకుంటున్నావు. ఏంటని ఉంటే మీ నాయకుడి దగ్గరికి పోయి ఈ నియోజకవర్గానికి ఏం తెస్తున్నావో ఏం తేవబోతున్నావో ఏంటన్నా నువ్వు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అంటే చెప్పుకోయా. చెప్పుకునే దానికి ఏమీ లేకపోయి ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి అక్కడికి వచ్చి మీరు మాట్లాడుతూ ఉన్నారు. చిన్న ఎగ్జాంపుల్, ఆ కొండను చూపించావు మీ సీఎం గారికి, కొండ అవతల పులివెందుల కొండ అవతల మనం అని చెప్పావు. ఎస్, ఆ కొండ నుండి అవతల నుండి ఊతలకు వచ్చేదానికి 5 కిలోమీటర్ల దారి తయారు చేసుకోలేక మీరు మమ్మల్ని వందల కిలోమీటర్లు తిప్పుకొని వచ్చేవాళ్ళు. అదే రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు నామాలగుండు దగ్గర కానీ ఆ కోలేకనం దగ్గర కానీ బ్రహ్మాండమైన రోడ్డు వేసి అటుపక్క గండి నుండి ఇట్లా కదిరికి రోడ్డు బ్రహ్మాండమైన రోడ్డు. పూర్వం మేము ఘాటెక్కి మేము గొంతులు గొంతులు తిరుగుతా తిరుక్కొని వచ్చేవాళ్ళం. ఆయన అక్కడికి వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా రోడ్డు తయారు చేసి మాకు ఆ ఘాట్ సెక్షన్ ఎక్కకోకుండా నామాలగుండు దగ్గర మాకు మంచి బ్రిడ్జి కట్టి రోడ్డు ఇచ్చిన కార్యక్రమం. ఆయన పుణ్యమే పొద్దు అటుపక్క నుండి ఇటుపక్కకి క్షణాలలో రాగలిగిన పరిస్థితి తీసుకొచ్చినారు. ఆ కొండను చూపించి అటుపక్క జగన్ రెడ్డి ఉంటాడు, గొడ్డలి రక్తం ఎన్ని మాట్లాడుతున్నాం. గొడ్డలి విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి. మీ ప్రభుత్వంలో ఆ కూని జరిగింది, ఆ మర్డర్ జరిగింది. మీ ప్రభుత్వం జరిగితే ఎన్నికలు అయిపోయిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీ చేసినారు, నిజ నిర్ధారణ తేల్చమని చెప్పి, ఎవరు చేశారు ఏం కథ క్షుణ్ణంగా బయటికి రావాలని చెప్పి. ఈ మేము మ్యాన్పులేట్ చేసేవాళ్ళమైతే ఆ 5 ఏళ్లలోనే ఆ కేసు ఇప్పుడు క్లోజ్ చేసేవాళ్ళం. ఎవరినో చూపించి క్లోజ్ చేసుకోవచ్చు, అక్కడ చేయలే అట్లా. అలాంటి దుర్మార్గమైన కార్యక్రమం మేము చేయలేదు కూడా.
నిజ నిర్ధారణ జరగాల, ఎవరు తప్పు చేసినా శిక్ష పడాలనే ఉద్దేశంతోనే అతన్ని సిబిఐకి ఇచ్చి పూర్తి సహకరించే కార్యక్రమం జరుగుతుంది. తొందరలో నిజాలు తెలుస్తాయి, ఎవరు చంపారు, ఏం కథ, అన్నీ బయటకు వస్తాయి, రాకుండా ఏం పోవు. ఆపదే మాట్లాడతారో చూద్దాం. నేరం గురించి మాట్లాడే అర్హత మీకు లేదని కందికుంట వెంకట ప్రసాద్ గారికి క్షుణ్ణంగా తెలియజేస్తున్నాం కూడా. ఈ ప్రాంత అభివృద్ధి గురించి మాట్లాడదాం, ఎప్పుడైనా కావాల్సింటే అప్పుడు మాట్లాడదాం. మీరు దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు తక్కువ మాటలు మాట్లాడే విధంగా, తక్కువ చేసి మాట్లాడే విధంగా చేస్తే మాత్రం మిమ్మల్ని క్షమించే ప్రసక్తి లేదు కూడా. ఆ తర్వాత మీరు చెప్పిన హామీలన్నీ ఒక మారు గుర్తుపెట్టుకో.